కొమరంభీం జిల్లా రెబ్బెన మండలం గోలేటి గ్రామ పంచాయతీలోని అజ్మీర శ్యామ్ నాయక్ ఆధ్వర్యంలో మాజీ ఉపసర్పంచ్ సీనియర్ నాయకుడు రవి నాయక్ TV999 తో ముఖాముఖి.
రెబ్బెన మండలం గోలేటి గ్రామం. నేను గత 20 సంవత్సరాల నుండి రాజకీయ జీవితం నాకు ఒక అనుభవం ఉన్నది. ఈ క్రమంలో నేను 2024 నేను కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఏదైతే కలలు కన్నదో పేద ప్రజల గురించి, పేద ప్రజలకు కడుపు నింపాలే, వారికి కూడు గూడు నీడ ఇవ్వాలని ఏదైతే ఆమె కోరికుందో కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారానే ఇది సఫలమవుతుంది. కాబట్టి దాన్ని గుర్తించి రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో ఒక ఆశతో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మేము ఏదైతే అనుకున్నామో అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు నీడలేని వారికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం కానీ, కూడు కడుపు నిండా భోజనం లేని వారికి రేషన్ కార్డు ద్వారా, రేషన్ కార్డు రూపంలో ప్రతి గిరిజనుడికి కానీ, రైతుకు కానీ, కార్మికునికి కానీ, కర్షకునికి కానీ ప్రతి ఒక్కరికి సన్నబియ్యం ద్వారా పేద ప్రజల కడుపు నింపుతుంది. అలాగే రైతులకు ఏ ప్రభుత్వం చేయని విధంగా ఏ ప్రభుత్వం కూడా రైతులకు కూలి కానీ వారికి ఉపాధి కానీ ఏది కల్పించలేదు. అలాంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈరోజు రైతులకు రుణమాఫీ కానీ, అలాగే రైతు బంధు కానీ ఇలాంటి పథకాలు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల దగ్గరికి తీసుకెళ్ళి ప్రజలకు అందేలా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ముందుండి నడిపిస్తుంది. ప్రజాపక్షం, ప్రజల పాలన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ప్రజలు చూస్తున్నారు ఈరోజు. అలాగే ఇందులోనే రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, గత 10-15 సంవత్సరాల నుండి ఈరోజు ప్రజలకు రేషన్ కార్డుల విషయంలో ఇప్పటికీ ఎవరు పట్టించుకునే నాదుడు లేదు. ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇలా ప్రతి అర్హులకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, రేషన్ కార్డులు కానీ, సన్న బియ్యం కానీ ఇవిచ్చి ప్రజలకు ఒక ఆసరాగా నిలుస్తున్నది. ఇంకా ఏదైతే హామీలు ఇచ్చిర్రో అన్నీ ఒకటొకటిగా ప్రభుత్వం దగ్గర గత ప్రభుత్వాలు ఎన్నో రకాల దుర్భరమైన పాలన చేసినప్పటికీ ప్రతిదానికి సరిదిద్దుకుంటూ ఈరోజు రేవంత్ ప్రభుత్వం ముందుకు కొనసాగుతుంది. అలాగే ఈరోజు ఒక పెద్ద సమస్య ప్రభుత్వం మీద అభాండాలు ప్రతిపక్షాలు మోస్తున్నాయి. యూరియా విషయంలో కానీ, నీళ్ళ విషయంలో కానీ, యూరియా అనేది రాష్ట్ర చేతుల లేదు, అది కేంద్ర ప్రభుత్వం ద్వారానే, కేంద్ర కర్మాగారాల ద్వారానే ప్రభుత్వానికి ప్రతి భారతదేశంలో ఉన్న రాష్ట్రాలకు కేంద్ర ప్రభుత్వాలు మాత్రమే అక్కడున్న ఆ యొక్క సంఖ్యను బట్టి ప్రభుత్వాలకు పంపిస్తుంది. ఈ ప్రభుత్వము అక్కడ నుండి ఏవైతే వస్తున్నాయో అవి సరాసరి మన జిల్లాలకు, జిల్లాల నుండి మండలాలకు, మండలాల నుండి గ్రామాలకు ఆ యూరియా అనేది తరలి వెళ్తుంది. ప్రజలకు మభ్యపెట్టే విధంగా ఈరోజు ప్రతిపక్ష పార్టీలు బురద జల్లుతున్నాయి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు, అది నమ్మద్దు. ప్రభుత్వం మీద చెడ్డ పేరు తీసుకురావాలని ఒక దురుద్దేశం తప్ప దీంట్లో ఎలాంటి అవినీతి కానీ, కావాల్సుకొని చేసే ప్రయత్నం కానీ, రైతులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ ముమ్మాటికి చేయదు. గత 50 సంవత్సరాల నుండి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ప్రజల కోసమే పనిచేస్తుంది. కానీ కడుపు నింపినోనికి కడుపు నింపదు, ఇల్లున్నోనికి ఇల్లు ఇయ్యది. ఏదైతే కడుపు ఖాళీ ఉన్నోనికే కడుపు నింపుతుంది, గూడు లేనోనికే ఇల్లు ఇస్తుంది. కానీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి మోసాలు కానీ, ఎలాంటి ఇబ్బందులు ప్రజలకు పెట్టే ద్వారా కానీ వచ్చే నిధులన్నీ గ్రామ పంచాయతీల ద్వారా మన పల్లెలల్లా, కాలనీలల్లా, బస్తీలల్లా సీసీ రోడ్లు కానీ, అంగన్వాడీ భవనాలు కానీ, కల్వర్ట్లు కానీ, చెరువులకు మరమ్మతులు కానీ, ప్రతిదీ కానీ, స్కూలు రిపేర్స్ కానీ, హాస్టల్స్ కానీ, ప్రతిదానికి. ఇంకోటి, తెలంగాణ ప్రభుత్వం ఏదైతే ఉండేనో అప్పుడు ఒక విద్యార్థికి 38 రూపాయలు, ఇప్పుడు 60 రూపాయల చొప్పున ఒక విద్యార్థికి ప్రతిరోజు వారికి భోజన సౌకర్యం కల్పిస్తూ, ఏదైతే గురుకులాలు, ఏకలవ్యాలు, మళ్ళీ పూలే బాపూజీ హాస్టల్స్, కస్తూర్బా హాస్టల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ఇంతకుముందు గత ప్రభుత్వాలు వాటిని ఏర్పాటు చేసినయే తప్ప వాటిని పట్టించుకునే దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రభుత్వ పాఠశాలలు ఏవైతే ఉన్నాయో ప్రతి దానికి కొన్ని కమిటీలు వేసి, అక్కడ ఉన్న స్కూల్ కమిటీలు వేసి వాటికి విద్యా బోధన ఎలా ఉంది, ఆహారం ఎలా ఉంది, వీటిపైన ఒక శ్రద్ధ తీసుకొని వాటికి ఒక అధికారిని నియమించి ప్రతి కలెక్టరు నెలకొక్కసారి అక్కడ బస చేసే విధంగా ప్రభుత్వం వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చూస్తూ వారికి విద్యార్థులకు కూడా ఒక ధైర్యం కల్పిస్తూ ఆ పాఠశాలను శ్రద్ధగా మంచిగా చదువుకునే విధంగా, విద్యార్థుల భవిష్యత్తు బాగుపడే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ విద్యార్థులకు ఒక మంచి సంస్థల ఎలక్షన్స్ ముందున్నాయి. వాటిని ప్రభుత్వం ఇప్పుడు ప్రజలలో ఈ పథకాలు కానీ, రైతు బంధు కానీ, రుణమాఫీ కానీ, రేషన్ కార్డు కానీ, సన్న బియ్యం కానీ, ఉచిత బస్సు సౌకర్యం కానీ మహిళలకు, ఇలాంటి స్కీమ్లు చాలా గొప్పగా పబ్లిక్లో చొచ్చుకుపోయి ఉన్నాయి. వీటి ద్వారా ప్రజలు తను ఏదైతే ప్రభుత్వం ఏ విధంగా అయితే ఈ పనులు చేస్తుందో ఆ విధంగానే ప్రభుత్వాన్ని ఆదుకునే పరిస్థితి ఈరోజు పబ్లిక్ కంపల్సరీ కాంగ్రెస్ పార్టీకే కంకణం కడుతుంది తప్ప వేరే పార్టీ మీద ఎలాంటి ఆలోచన లేదు. ఇదంతా ఒక బుర్రకథలాగా పబ్లిక్ని మభ్యపెట్టే విధంగా టీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ అనవసరంగా పబ్లిక్లో వచ్చి ఒక విధ్వంసం సృష్టించే విధంగా ప్రజలను మభ్యపెడుతున్నాయి. అలాంటిది ఉంది కానీ ప్రభుత్వం మీద ఎలాంటి వ్యతిరేకత లేదు. ప్రభుత్వాలు ఏం చేసిందంటే ఒక మోడర్న్ టెక్నాలజీకి సంబంధించి ఒక హైటెక్ విధానాన్ని ప్రవేశపెట్టి ప్రజల సొమ్మును కాజేసే విధంగా ప్రజల దగ్గర నుండి
ప్రాజెక్టుల పేరు మీద, ప్రాజెక్టుల పేరు మీద.
కొన్ని సంస్థల పేర్ల మీద కానీ, మిషన్ కాకతీయ విషయంలో కానీ, వాటర్ గ్రిడ్ అనేది ఒక స్కీమ్ తీసుకొచ్చి వాటికి కొన్ని వేల కోట్లు నుండి నేను ప్రజలలోనే ఉంటా, ప్రజల క్షేమం కోసమే నేను కొట్లాడతా, ప్రజల కోసమే తిరుగుతా, ప్రజల కోసమే ఉంటా. నేను ప్రతి ఏ సమస్య వచ్చినా ప్రజలలో నేను ఉంటా. నాకు ఏ వృత్తి లేదు, నేను వ్యవసాయం చేయ, ఏది చేయను. నేను ప్రజల కోసమే, ప్రజలకు ఏ సమస్య వచ్చినా అందరికంటే ముందు నేనుంటా. ప్రజలకు ఏదైనా ఇబ్బందులు వచ్చినా నేను ప్రజల కోసం ఒక సైనికుల్లా ప్రజలెంబడి నేను ఉంటా. ప్రజాక్షేమమే నా క్షేమం. వాళ్ళు క్షేమంగా ఉంటే నేను క్షేమంగా ఉంటా. వారికి నేను 2 సార్లు నిలబడ్డా, 2 సార్లు 90% ఓట్లతో నేను గెలిచిన. నాకు ప్రజలు వాళ్ళు నాకు తోడున్నారని నాకు ఒక నమ్మకం ఉన్నది. నేను ప్రజలల్లో ఇప్పటి వరకు నేను ఎలాంటి వారి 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 వారికి కావాల్సిన పని చేస్తా తప్ప నాకు కావాల్సిన పని వాళ్ళతో నేను తీసుకోను. నాకు ప్రజల మనసు ఎట్లుంటుందో నాకు తెలుసు, ప్రజల నాడి నాకు తెలుసు, ప్రజలకు ఏ విధంగా నేను పోవాలనో తెలుసు, వాళ్ళ క్షేమం ఎట్లుండాలనో నాకు తెలుసు. వారి క్షేమం కోసమే నేను కొట్లాడతా. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరైతే కొట్లాడుతున్నారో వాళ్ళకు ఒకటే చెప్తున్నా, పబ్లిక్ ఏదైతే ప్రభుత్వం సేవ చేస్తున్నదో, ఏదైతే పథకాలు వస్తున్నాయో వాటిని స్వీకరించండి తప్ప వారిని దూరం పెట్టకండి. నేనైతే ఇప్పటి వరకు నేను ప్రజలలో ఉంటున్నా, ప్రజలలో పని చేస్తున్నా, ప్రజలు నన్ను కోరుకుంటుర్రు. ఇది దృష్టిలో పెట్టుకొని నాకు అధిష్టానం ఒకవేళ నాకు ఈ అవకాశం సర్పంచ్, ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ ఏ అవకాశం ఇచ్చినా నేను మా అధిష్టానానికి కట్టుబడి నేను పనిచేస్తా. కానీ ఒకటి ఏ విధంగా అయినా సరే నేను ప్రజలలో ఉంటా కాబట్టి నాకు ప్రజలలో నమ్మకం ఉన్నది, నా మీద ప్రజలకు నమ్మకం ఉంది, నాకు వారి మీద నమ్మకం ఉన్నది. నేను ఇప్పుడు 25 సంవత్సరాల నుండి నేను ప్రజలలోనే ఉంటున్నా, ప్రజల క్షేమం కోసమే తిరుగుతున్నా. వారికి ఎక్కడెక్కడ ఎక్కడ ఏం అవసరం ఉంటుందో నాకు ప్రతి అణు అణువు ప్రజలది నాకు తెలుసు కాబట్టి నేను ఖచ్చితంగా ప్రజలు నన్ను గెలిపిస్తారు, నాకు ప్రజలు అవకాశం ఇస్తారని, అదేవిధంగా పార్టీ కూడా నన్ను అవకాశం ఇస్తారని నేను కోరుకుంటున్నా. నేను అసిస్టెన్సీ ఇన్ఛార్జి శ్యామ్ నాయక్ ఆధ్వర్యంలో ఇప్పటిదాకా మంచి అభివృద్ధి పనులు చేసినాయి.
సమస్య మీద తొందరగా స్పందిస్తాడు అతను. ఏ సమస్య ఉన్నా ప్రజల వద్దకు పోతాడు. ఎంత దూరమైనా వచ్చే స్తోమత ఆయన దగ్గర ఉన్న ఆ ధైర్యం ఉన్నది. ఆయన చాలా గొప్ప నాయకుడు. చాలా విద్యార్థి దశ నుండే ఆయన ఒక ఉద్యమకారునిగా ఈరోజు ఆసిఫాబాద్ కాన్స్టిట్యున్సీగా ఆయనకు వచ్చి ఆయన ఈ కాన్స్టిట్యున్సీలో మాకు ఇన్ఛార్జిగా రావడం, ఈ ఎలక్షన్లో ఎమ్మెల్యేగా నిలవడం, దగ్గర దగ్గరకు వచ్చి ఓడిపోవడం చాలా బాధాకరం. కానీ ఆయన ఓడిపోయినా మాకు ఒక ఎమ్మెల్యే లెక్కనే మేము భావిస్తున్నాం. ఆయన పనులు అట్లుంటాయి, ఆయన ఆచరణ అట్లుంటుంది, ఆయన పొలిటికల్, ఆయన మాకు ఇచ్చే లీడర్షిప్, మాకు ఆయన ఒక గొప్ప నాయకుడు దొరికిందని మేము సంతోషిస్తున్నాం. ఈరోజు మా కాన్స్టిట్యున్సీ కాంగ్రెస్లో ఆయనతోనే మేము ఉంటాం. ఆయన ఏదైనా మా సమస్యలు ఏదైనా ఒక అడుగు ముందేసే మా సమస్య మీద పోరాడతాడు తప్ప మమ్మల్ని మర్చిపోయే ప్రసక్తి ఆయన దగ్గర లేదు. చాలా గొప్ప నాయకుడు అని మేము ఈ కాంగ్రెస్ పార్టీలో మేము ఆయనకు సగౌరవంగా ఆహ్వానిస్తూ ఆయన వెంటే ఉంటామని ఈరోజు మీ సభాముఖం తెలియజేస్తాం.
ఓకే.